తిరుమల లడ్డు విషయంలో చేసిన తప్పుకు సమాధానం క్షమాపణ చెప్పు అన్నందుకు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో హింసని రాజేస్తున్నారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి శాంతి భద్రతలను కాపాడాల్సినటువంటి వ్యక్తులే రాష్ట్రంలో హింసను రాజేస్తున్నారు గత మూడు నాలుగు రోజులుగా మనం చూస్తూ ఉన్నాము ఏ విధంగా టీడీపీ గౌం గుండాలు బరితెగించి రెచ్చిపోతున్నారు మాజీ మంత్రులను అంబట్ రాంబాబు గారును జోగి రమేష్ గారిని వారింటిపైన ఏ విధంగా దాడులు చేసి ఏ విధంగా హత్యాయత్నం చేశారో రాష్ట్ర ప్రజలంతా కూడా చూశారు ఇదేదో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాదు ఇది ఖచ్చితంగా ఆర్గనైజ్డ్గా ప్లాన్డ్గా భయప్రాంతులకు గురి చేసేటువంటి దాడిలా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే సీన్ సీన్లోకి వచ్చి ఆ సీన్లోకి వచ్చి మేమే దాడులకు దిగపడ్డాము అని చెప్పి ఆవిడే స్టేట్మెంట్ ఇచ్చారు అందరు కూడా చూశారు అంటే స్వయాన ఎమ్మెల్యేనే సీన్లోకి వచ్చి గంటల సేపు నిలబడి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేత మాటలన్నీ కూడా ఆవిడ మాట్లాడ ఆయనకు శిక్ష పడాలి అని అనుకున్నాము క్షమాపణ చెప్పాలి అని అనుకున్నాము అది చెప్పాలి శిక్ష పడాలి అనుకున్నాం చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది దీన్ని అన్నెసెసరీగా డైవర్స్ పాలిటిక్స్ చేయకండి మళ్ళీ మాట్లాడితే మళ్ళీ వస్తాం ఇది హెచ్చరిక మళ్ళీ మాట్లాడండి తప్పు మాట్లాడండి మళ్ళీ వస్తాం కాబట్టి దీన్ని ఆపేయండి మీ పరామర్శ కోసం పాపం ఆయన దారి ఖర్చులకు ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది గుర్తుపెట్టుకోండి ఇది కనుక రిపీట్ అయితే ఒకళ్ళం కాదు ఈసారి ఒక మహిళని మీరు అవమానించినందుకు గుంటూరు మహిళ గళ్ళా మాధవి గుంటూరు మహిళలను వేసుకొని మిమ్మల్ని క్వశ్చన్ చేయడానికి వచ్చింది గుర్తుపెట్టుకోండి ఇదే మళ్ళీ మీరు పదే పదే గనక ప్రవోక్ చేస్తూ డైవర్స్ చేస్తూ మితిమీరిన వేషాలు గనక వేస్తే ఈరోజు గుంటూరు మహిళ కాదు ఆంధ్ర మహిళ వస్తుంది బయటికి మీరు అది గుర్తుపెట్టుకొని వ్యవహరించండి ఇంకా చాలు దీన్ని ఆపండి దీన్ని చూస్తా ఉన్నాము సాక్షాత్ ఎమ్మెల్యే మాధవ్ గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు మళ్ళా వస్తాం మళ్ళా కొడతాం ఊరుకోము అని ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఎలా మాట్లాడుతున్నారో చూడండి నేను చెప్తా ఉన్నా మాధవ్ గారు గుంటూరులో మీ పార్టీలో మీ పరిస్థితి ఏంటో అక్కడున్న వాళ్ళందరినీ ఎవరిని అడిగినా చెప్తారు అందరు అనుకుంటూ ఉంటారు మీరు నంబర్ ఆఫ్ టైమ్స్ ప్రెస్ మీట్ పెట్టారు స్వయంగా మీ పార్టీ అధికారులే మీ మాట వినట్లేదని దానికోసం మీరు నంబర్ ఆఫ్ కంప్లైంట్స్ ఇచ్చి నంబర్ ఆఫ్ ప్రెస్ మీట్స్ పెట్టి మీ బాధలన్నీ మీరు చెప్తూ ఉంటారు ఇది నేను చెప్తుంది కాదండి మీ ప్రెస్ మీట్లు ఉన్నాయి మీ కంప్లైంట్స్ ఉన్నాయి అక్కడ ఉన్నటువంటి ప్రజలను అడిగితే వాళ్ళందరూ కూడా చెప్తారు కాబట్టి మీ పార్టీ ఈ ఎపిసోడ్లో మిమ్మల్ని బలిపశువు చేస్తుందని మీకు వినివించుకుంటా ఉన్నాను కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి రేప్ అనేది ఒకటి ఉంటుంది కొత్తగా ఎమ్మెల్యేగా అయ్యారు పాపం కాబట్టి రేప్ అనేది ఒకటి ఉంటుంది ఆ రేపు అనేది గుర్తుపెట్టుకొని దాని తగ్గట్టుగా ఉంటే బాగుంటుంది అని చెప్పి కోరుతా ఉన్నాను కాబట్టి ఇంత ఆవేశము ఈ విధంగా ముందుకు వెళ్ళడం అనేది రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చూస్తున్నారు ప్రజలన్నీ కూడా గుర్తు పెట్టుకుంటారని తెలియజేస్తా ఉన్నాను ఈవిడ ఇలా అయితే ఇక అక్కడ కేంద్ర సహాయ మంత్రి ఆయన ఈ దాడి జరిగేటువంటి కొన్ని గంటల ముందు ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం పెమసాని గారు మీకు నిజమైన సినిమా ఏంటో త్వరలో చూస్తారు మీకు ఇరవై నాలుగు గంటల్లో మీకు ఎలా ఉంటదో తెలుస్తుంది ఈ రోజు నుంచి మీకు నిజమైన సినిమా ఏంటో త్వరలో చూస్తారు మీకు గంటల్లో మీకు ఎలా ఉంటదో తెలుస్తుంది మనం చూసాము పెమ్మసాని గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు పెద్ద పెద్ద ఇది ఒకలా ఉంటే ఇంకా మా చిలుకలూరుపేటలో అక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు పుల్లారావు మరి అతను నేను అక్కడ తిరుమల లడ్డూ విషయంలో ఏదైతే జరగనటువంటి కల్తీని కల్తీ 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 నెయ్యి అని చెప్పేసి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అసత్య ప్రచారం చేస్తుందో మరి ఇది తప్పు స్వయంగా మనం చూసాము ఈ సిబిఐ సిట్ ఇచ్చింది ఏమని దీంట్లో ఎక్కడ కూడా జంతుకోవు కలవలేదు నెయ్యిలో అని చెప్పి చెప్పారు ఎన్డీడిపి కూడా అదే స్పష్టం చేసింది దెర్ ఈస్ నో లాడ్ డిటెక్టెడ్ అని చెప్పేసి ఇందులో జంతు జంతుకోవ్వు కలవలేదు అని చెప్పి స్పష్టంగా డిటెక్టెడ్ అని చెప్పేసి ఇందులో జంతు జంతుకోవ్వు కలవలేదు అని చెప్పి స్పష్టంగా చెప్పారు మాది ఇరు జీర్ణించుకోలేక వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు నేను మా నాయకులతో బోయపాలెం గుడికి అక్కడికి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ పూజలు నిర్వహించి బయటకు వస్తే నానా రభస చేశారు ఒక్కసారి అది వీడియో ప్లే చెయ్యమా చూతనా ఓకేనా చూత చూత సరేనా చూతనా ఓకేనా నాకడు గోలనా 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 సైలెంట్ సైలెంట్ ఇక్కడ నేను చంద్రబాబు నాయుడు గారు బుద్ధి ఇప్పుడుకైనా వన్ మారాలి ఇప్పుడు కూడా ఇంకా దేవుళ్లతో దేవుళ్ళని లాగి రాజకీయాలు చేయొద్దు తమ స్వార్థ రాజకీయాల కోసం అని చెప్పేసి మొరపెట్టుకొని బయటికి రావడం జరిగింది దీని తర్వాత నెక్స్ట్ వీడియో ప్లేజ్మా మీరు చూసారు ఏ విధంగా వందల మంది వచ్చి మా పార్టీకి నాకు వ్యతిరేకంగా స్లోగన్స్ ఇస్తూ నా కార్ మీద బడి ఏ విధంగా దాడి చేస్తున్నారు మీరు ఈ విజువల్స్ అన్నిటిలో చూస్తున్నారు ఇక్కడ విచిత్రం ఏంటంటే నేను గుడిలోంచి బయటకు వచ్చినప్పుడు వాళ్లే బయటకు వచ్చేలోపు ఈ రభసంతా చేసి మా మీద దాడి చేయడానికి మా కారు మీద దాడి చేసి ఇలాంటి స్లోగన్స్ ఇచ్చి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి మా మీద దాడి చేసి తిరిగి ఈరోజు చూస్తే విచిత్రమేంటంటే ఈరోజు నా మీద మా క్యాడర్ మీద కేసు కట్టారు ఈ కేసు గురించి కూడా చెప్తాను మీకు ఈ కంప్లైంట్ ఈ కంప్లైంట్లో ఏం రాస్తుందంటే మేమంట గుడికి వెళ్ళి అక్కడంట బయట నేను కులమత వర్గాలు గురించి రెచ్చగొట్టే విధంగా నేను మాట్లాడానని చెప్పి కంప్లైంట్లో పెట్టారు నేనంటే కుల మతాలు వర్గాల గురించి ఏదో రెచ్చగొట్టినట్టుగా మాట్లాడానని ఆ తర్వాత మీకు ఇక్కడ ఏం పనని వచ్చిన వాళ్ళతో నేను గొడవబడి వాళ్ళని చేతులతో నెట్టి కర్రలతో కొట్టానంట ఇది వీళ్ళు నా మీద కంప్లైంట్ ఇచ్చి మరి నా మీద కేసు కట్టారు ఇరవై ఇరవై రెండు మంది మీద కూడా మా నాయకుల మీద కూడా అక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళ మీద కేసులు కట్టడం జరిగింది ఒక్కసారి ఆ ఫస్ట్ వీడియో ప్లే చేయమ్మా ఇక్కడ మీరందరూ కూడా గమనించారు మేమంతా గోవింద గోవింద అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించాలి అని చెప్పి మొక్కుతూ కొబ్బరికాయలు కొడతా ఉంటే అప్పటికే బయట గో బ్యాక్ గోబ్యాక్ అని స్లోగన్స్ ఇస్తూ ఉన్నారు అప్పటికే కొంతమంది జై జైలు కొడతా ఉన్నారు అప్పటికే గొడవ నేచర్లో వాళ్ళంతా కూడా మా కార్ మీద దాడి చేస్తూ ఉన్నారు మేము లోపల పూజలు చేస్తున్నాం మేము బయటికి వచ్చే లోపే ఇదంతా జరిపించి ఇప్పుడేమంటున్నారు నేను బయటకు వచ్చి కుల మతాలు రెచ్చగొట్టాను రెచ్చగొట్టేలా నేను మాట్లాడాను నేనే నెట్టాను మా వాళ్ళు నెట్టారు కర్రలతో కొట్టామని చెప్పి మా మీద కంప్లైంట్ ఇస్తే ఈ రోజున మా మీద కేసు కట్టారు తిరిగి మా వాళ్లే మళ్ళా అక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పి మా వాళ్ళు కంప్లైంట్ ఇస్తే దాని మీద ఇంత కూడా స్పందించలేదు దాని మీద ఏం చేయను కూడా చేయలే అంటే గుడికేళ్ళు వస్తే మా మీద కేసు కట్టారు అంటే నేను అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని నేను గుడికి వెళ్ళి వస్తే నా మీద మా క్యాడర్ మీద కేసులు కడతారా మీరు మరి నేను నేను చేసిన తప్పేంటి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళొద్దా మీరు చేస్తున్నటువంటి మీ మీకు ఇంకా మంచి బుద్ధి ప్రసాదించాలని మేము గుళ్ళోకి వెళ్ళి మొక్కొని వస్తే తప్ప మేమెక్కడ మేమెక్కడ కవిచ్చాము మేమన్నా గొడవ చేసామా మానాన్ని మేము గుడికి వచ్చాము మేము సైలెంట్గా మా పని మేము చేసుకుని వెళ్తుంటే టీడీపీ గుండాల్లాగా మీ వాళ్ళు ఈ విధంగా చేసి మా మీద కేసు కడతారా ఎక్కడ పోతుంది లా అండ్ ఆర్డర్ ఏమవుతుంది నేను కుల రెచ్చగొట్టానా మరి ఈ విధంగా ఇప్పటికైనా ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మీకు ఇప్పటికైనా మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటున్నాను మీరు వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటున్నారు వెంకటేశ్వర పు స్వామితో పెట్టుకుంటే ఎటుంటుందో తెలుసు కదా ఏమవుద్దు తెలుసు కదా అది మీకే వదిలేస్తున్నాను కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను ఇప్పుడు కూడా పోలీసులు ఇప్పుడు కూడా పోలీసులు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద రెస్పాండ్ అవ్వలేదు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నాయి అని చెప్పడానికి దుదరిస్తా ఉన్నాను కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుతా ఉన్నా మీరు రెడ్ బుక్ ఇంప్లిమెంటేషన్ అంటా ఉన్నారు కదా అదే మీరు ఫాలో అవుతున్నారు కదా ఇరవై ఇరవై నెలలుగా కూడా మీరు చేస్తుంది అదే కదా కాబట్టి మీ రెడ్ బుక్ ఇంప్లిమెంటేషన్లో భాగంగా రేపు అసెంబ్లీలో ఉన్నాయి కదా చంద్రబాబు నాయుడు గారు రేపు అసెంబ్లీలో వైసీపీ వాళ్ళు సామాన్య ప్రజలు ఏ గుళ్లకు వెళ్లొద్దని ఓ చట్టం చేయండి చంద్రబాబు నాయుడు గారు ఓ చట్టం చేయండి ఇంకా ఈ విధంగా మరి పోలీసులే దగ్గరుండి దాడుల్ని ప్రోత్సహిస్తూ దాడులు చేయిస్తూ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక అధికారులను అడ్డం పెట్టుకొని ఏ విధంగా పోలీసుల్ని ఉసుగొల్పి హింసను ప్రేరేపిస్తున్నారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు మరి దీని పర్యావసనమే అంబటి రాంబాబు గారి మీద దాడి జోగి రమేష్ గారి ఇంటి మీద పెట్రోల్ బాంబులు ఏ విధంగా వేసి హత్య ఏ విధంగా అక్కడ భయభ్రాంతులకు గురి చేశారో మనమంతా కూడా చూస్తున్నాము కాబట్టి మాజీ మంత్రులుగా ఉన్నా కూడా ప్రతిపక్ష నాయకుల ఇళ్లపై ఈ విధంగా మరి దాడి చేయిస్తున్నారంటే ఒక్కసారి ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏం చేయదలుచుకున్నారో ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది సూటిగా ప్రశ్నిస్తున్నాను నేను చంద్రబాబు నాయుడు గారిని అసలు ఈ గొడవ కారణమే కారణం ఏంటండి జరగని కల్తినేని జరిగింది జరిగింది జరిగిందని మీరే అవాస్తవాల్ని అసత్య ప్రచారాలని ప్రజల్లోకి తీసుకు అది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాదించి మీరే కదా ఫ్లెక్సీ లేసి రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు క్లియర్ గా సిట్ చెప్పింది లో ఎన్డీడిబి చెప్పింది దర్ ఇస్ నో ఆనిమల్ ఫ్యాక్ట్ ఫ్యాట్ యాడెడ్ అని చెప్పి చెప్పింది ఇట్ ఈస్ నాట్ నాట్ డిటెక్టెడ్ అని చెప్పింది అయినా కూడా మీరే రెచ్చగొట్టి మీరే ఫ్లెక్సీ లేసి ఈ గొడవకంతా ఈ రబసకంతా కారణం మీరే కదా అంత క్లియర్గా మీరు చేస్తూ మళ్ళీ దీన్ని డైవర్ట్ చేస్తూ అంటే క్లియర్గా ఎక్కడ కూడా వీళ్ళంతా మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలవదిస్తున్నాం కాబట్టి ఎంబటే ప్రతిపక్ష నాయకులు వీళ్ళపై దాడులు చేయాలి అవసరమైతే పెట్రోల్ బాంబులు వేయాలి ఇళ్లల్లో ఉన్న మహిళల్ని టార్గెట్ చేయాలి కేసులు పెట్టాలి డైవర్షన్ పాలిటిక్స్ ఇదే కదా మీరు ఎంచుకున్నారు ఎందుకంటే మీరు డిఫేమ్ అవుతున్నారు ఈ తిరుపతి లడ్డు నెయ్యి వ్యవహారం కల్తీ నెయ్యి వ్యవహారంలో కూటమి ప్రభుత్వం డిఫేమ్ అవుతుంది కాబట్టి దీని డైవర్షన్ కోసం ఈ దాడులకు ఈ హింసలకు పాల్పడుతూ ఉన్నారు మీరు మీరు మొన్న మహిళల్ని టార్గెట్ చేశారు అక్కడ రాంబాబు గారి ఇంట్లో వాళ్ళ లేడీస్ అందరిని కూడా టార్గెట్ చేస్తున్నారు ఈరోజు మనకు స్పష్టంగా అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మాట్లాడతారు ఏమనంటే ఎక్కడ కూడా మహిళలను అగౌరవించిన మహిళల మీద అసభ్య పోస్టులు పెట్టినా మహిళలకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా నేను సహించను తక్షణమే కేసులు పెడతాం అది ఇదని చెప్పి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు కదా మరి ఇవన్నీ కూడా గడప కూడా దాటవు మీరు చెప్పినవన్నీ కూడా అలా మాటలకి మీ మీడియాలో రాసుకోవడానికి పరిమితం తప్పితే ఇవేమీ కూడా చేతల్లో సాధ్యమయ్యేటం కావు ఎందుకంటే మీరే మహిళల్ని టార్గెట్ చేస్తారు మళ్ళీ మీరే మీరేదో మహిళలు చేసేస్తున్నట్టు మహిళ పక్షపాతిలాగా మహిళల గురించి తెగ ఆలోచిస్తున్నట్టు మహిళకి ఏ ఇబ్బంది వచ్చినా మీరేదో చేస్తున్నట్టు మళ్ళీ మీరే బిల్డప్ ఇస్తారు కాబట్టి ఇక్కడ నేనున్నాను ఒక బీసీ మహిళను నా మీద పలుసారు దాడి చేశారు ఈ విషయంలో కూడా నేను గుడికి వెళ్తే నా మీద కేసు కట్టారు మరి దీనికి మీరేం సమాధానం చెప్తారు అసభ్యంగా సోషల్ మీడియాలో నంబర్ ఆఫ్ పోస్టులు పెట్టి వేధిస్తూ ఉన్నారు మా పరిస్థితే ఇలా ఉంటే రాష్ట్రంలోని సామాన్య మహిళల పరిస్థితి ఏంటండి సమాధానం చెప్పండి చంద్రబాబు నాయుడు గారు దీనికి ఏముండదు ఇవన్నీ చూస్తుంటే అసలు రాష్ట్రంలో ఆటవిక పాలన నడుస్తుందా అనిపిస్తుంది లై అండ్ ఆర్డర్ ఉందా అని ప్రతి సామాన్యుడు ప్రశ్నించేటువంటి పరిస్థితి ఈరోజు నెలకొంది దెర్ ఈస్ నో డెమోక్రసీ నో కా ఇండియన్ కాన్స్టిట్యూషన్ నో లా అండ్ ఆర్డర్ ఇది మన రాష్ట్ర పరిస్థితి జంగల్ రాజుగా మారింది ఈరోజు మన రాష్ట్రం ఈ విధంగా ఇరవై నెలలుగా మనం చూస్తూ ఉన్నాము కంటిన్యూస్గా ఇదే తంతు ఏమంటే రెడ్ బుక్ లోకేష్ గారు రెడ్ బుక్ రెడ్ బుక్ ఇంప్లిమెంటేషన్ రెడ్ బుక్ ఎజెండా రెడ్ బుక్ పాలసీ రెడ్ బుక్ గవర్నెన్స్ రాష్ట్రంలో ఇచ్చగా కూడా ఇదే ఇదే నడిపిస్తూ ఉన్నారు అందుకే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఎటో పోయిందండి దానికి తూట్లు పొడిచేశారు ఈ ఈ ఐపీసీ అంటే ఏమైంది తెలుసా మన రాష్ట్రంలో ఐపీసీ అంటే ఈ ఐపీసీని ఏదైతే ఉందో దాన్ని లోకేష్ పెనల్ కోడ్గా మార్చారు ఈ బిఎన్ఎస్ని బాబు న్యాయ సంహితగా మార్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఈ విధంగా రెడ్బుక్తో గందరగోళం చేసి రాష్ట్రంని రాష్ట్ర ప్రజల్ని భయభ్రాంతిలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం వాస్తవంగా ప్రతిపక్షం అంటే ఏంటండి ప్రజల పక్షం మీ చేతగానితనాన్ని మీ తప్పుల్ని మీ లోపాలని ప్రతిపక్షంగా మాట్లాడే హక్కు ప్రతిపక్షంగా ప్రతిపక్ష నాయకులకు ఉంది మేము ప్రశ్నిస్తాం మేము ప్రజల పక్షాన పోరాడతాం ఏ వర్గానికి అన్యాయం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మద్దతుగా నిలబడుతుంది మీరు చేస్తున్న తప్పులు అని అంటుంది మీరు ప్రజల కోసము ప్రజల ప్రజలకు మంచి పాలన ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటాం అది జరిగినప్పుడు మేము ప్రశ్నిస్తాం మిమ్మల్ని మరి ఈరోజు అలాంటి పరిస్థితి వస్తే గొంతెత్తి మాట్లాడితే దాడులు చేస్తున్నారు హత్యాయజనాలు చేస్తున్నారు గూండాయిజం చేస్తున్నారు రౌడీజం చేస్తూ ఉన్నారు భయపెడుతున్నారు అయినా కూడా ఎవ్వరూ భయపడము ఇక్కడ ఎందుకంటే ఈ రాష్ట్రం మీ జాగిర్ కాదు సంతోషంగా ఉండాలనుకున్నాం మా నాయకుడు పదే పదే ఏం చెప్పాడండి అందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వమన్నాడు నేను ఎక్కడ పోయినా ఏ ఎక్కడ పోయినా ఎవరికన్నా ఏదైనా అందట్లేదు అని చెప్పినా కూడా ఇమీడియట్ గా ఆ డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ ఫర్ చేసి ఈ పథకం ఇవ్వండి అవి చేయండి ఇలా వెళ్ళా మేము అసలు ఇవన్నీ లేవు ఈరోజు ఆశ్చర్యం వేస్తుంది ఈరోజు ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీగా మేము గొంతెత్తితే ఐదరు కేసులు అక్రమ కేసులు అరెస్టులు దాడులు హత్యాయత్నాలు ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి అందుకే బీఆర్ కన్నా మించిపోయింది మన రాష్ట్రం ఇది మీరు క్లియర్ గా చూసారు ఈ త్రీ ఫోర్ డేస్ గా జరిగినటువంటి రాంబాబు అంశం మీరు చూసారు క్లియర్ గా అక్కడ ఆ మహిళలు అక్కడ ఉన్నటువంటి కర్రలతో రాడ్లతో అతన్ని దాడి చేయాలని అతని కారు మీదకి వస్తూ ఆ మహిళలు కూడా కారు కారు మీద ఏ విధంగా కొట్టి తన ఇష్టం వచ్చినట్టుగా దుర్భాషలు ఆడుతుంటే ఇక ఆ టైంలో ఆవేశంలో తను మాట్లాడానని రాంబాబు గారు స్పష్టంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నేను ఉద్దేశపూర్వకంగా మాట్లాడలేదు ఎందుకంటే రాంబాబు గారు రెగ్యులర్ గా మాట్లాడుతుంటారు అందరికీ తెలుసు ఆయన రెగ్యులర్గా కరెంట్ పాలిటిక్స్ మీద రెగ్యులర్గా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు ఆయన ఎప్పుడు కూడా అలాంటి నేచర్ కాదైంది ఆయన అట్లా మాట్లాడ మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు ఆ సందర్భంలో ఆవేశంలో ఆయన ఏదో మాట్లాడినని వివరణ ఇచ్చాడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు అలా జరిగి ఉండకూడదని ఆయన కూడా భావించాడు ఆయన కూడా క్లియర్ గా చెప్పాడు నిజంగా తప్పే అయితే నన్ను అరెస్ట్ చేసుకోండి అని చెప్పారు ఆయన కూడా మరి దాన్ని సాకుగా తీసుకొని ఇక రకరకాలుగా చేసి ఇక ఈ వాళ్ళు ఏదో కలిపి చెప్పి వాళ్ళు చేసింది తప్పు క్లియర్ అండి ఒకటే తిరుమల లడ్డు సంబంధించినటువంటి విషయంలో ఎటువంటి కల్తీ జరగలేదనేది స్పష్టమైంది రిపోర్ట్స్ ద్వారా వైసీపీ వాళ్ళు బలంగా ఇది జనంలో తీసుకెళ్తున్నారు ఇది వెళ్ళొద్దు దీన్ని డైవర్ట్ చేయాలి డైవర్ట్ చేయాలంటే ఇలాంటి హింస ఇలాంటి ఏదో చెయ్యాలి కాబట్టి ఈ డైవర్షన్ కోసము ఈ విధమైనటువంటి అంశాలని తెర మీద తీసుకొచ్చి ఈ హింసని ప్రోత్సహించారు అంతే ఇక వాళ్ళు అంశాలు కప్పిపుచ్చుకోవడానికి మొదటి నుంచి కూడా డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్ అనేటువంటి ఒక మాడ సోపరండతో ప్రతి ఒక్క అంశం తీసుకొని ముందుకు వెళ్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం ఆ విధంగానే మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది అదే అన్నా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాము గుంటూరు మహిళలు ఆ ఎమ్మెల్యే గారు ఏ విధంగా మాట్లాడారు హింసని పాలకులుగా ఉండి వాళ్ళే మాస్ వార్నింగ్లు ఇస్తూ హింసని వాళ్ళే ప్రోత్సహిస్తున్నారు ఇది తప్పు ఇది ఒక చెడు సంస్కృతి ఇది ఒక విష సంస్కృతి దీనికి ఫుల్ స్టాప్ పడాలి ఇది కరెక్ట్ కాదు ప్రతిపక్షంగా ప్రజలకు సంబంధించినటువంటి అంశాల్లో ఏదైనా మాట్లాడేటువంటి హక్కు ప్రతిపక్షంగా డెమోక్రసీలో మనకు ఉంది పార్టీ చేసే పని వాళ్ళు చేసుకుంటారు అ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళు వాళ్ళు చేసే చట్టాలు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు ప్రజలకు మంచి అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళకు ఉంది వాళ్ళే ఈ విధంగా మాట్లాడుతున్నారంటే ఎటుపోతుంది అదే అంటా ఉన్నాంలా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ అయింది దెర్ ఈస్ నో డెమోక్రసీ ఇండియన్ కాన్స్టిట్యూషన్ పక్కన పెట్టారు ఈ రాష్ట్రంలో ఓన్లీ రెడ్బుక్ పాలిటిక్స్ బుక్ ఇంప్లిమెంటేషన్ మీద పూర్తి తో ముందుకు వెళ్తున్నారు అందుకే ఇవన్నీ జరుగుతున్నారు వాళ్లే అధికారంలో ఉండి ఈ విధంగా ప్రోత్సహిస్తున్నారు ఒక్కటే చెప్తా అన్న మీ అందరికి కూడా తెలుసు మేము ఐదేళ్లలో ఐదేళ్లలో మాకెంతమంది కార్యకర్తలు ఉన్నారు మా పార్టీ మాకు మంచి మాస్ కార్యకర్తలు ఉన్నారు మా వాళ్ళు తలుచుకుంటే ఒక్క ఏమైపోయే వాళ్ళు మీరు అందరూ ఒక్కొక్క నాయకుడిని తలుచుకుంటే ఏమైపోయేవాళ్ళు ఇప్పుడు మీ క్యాబినెట్లో కూర్చున్నారు డెబ్బై శాతం మంది మా నాయకుడిని మా పార్టీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మీ మీద పెట్టాలి కేసులు మిమ్మల్ని శిక్షించాలి కానీ అలా చేయలేదే మేము సమ్మనంతో మేము ఆ పద్ధతి ఎంచుకోలేదు మేము మేము ప్రశాంతంగా మంచి చేయాలి మంచి గవర్నెన్స్ ఇచ్చా ఇవ్వాలి అని మా నాయకుడు దృష్టి పెట్టాడు మేము తలుచుకుంటే చేయలేమా ఏంటి మాకు లేరా ఏంటి కార్యకర్తలు మాకు లేరా మహిళలు ఏమనుకుంటున్నారు కాబట్టి ఒక్కటే చెప్తా ఉన్నాం రేపు అనేది ఒకటి ఉంటుంది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకొని ప్రజలకు మంచి పాలన ఇవ్వండి అబద్ధాలు ఈ పిచ్చి ప్రచారాలు మానుకొని మంచి పాలన ఇవ్వండి మంచి చేయండి ప్రజలు మంచి గెలుచుకోండి ఇప్పుడు వాళ్ళు డిఫెన్స్ లో పడ్డారు కదండి డిఫెన్స్ లో పడ్డారు డిఫెన్స్ లో పడ్డారు కాబట్టి ఇక ఆయన ఏం మాట్లాడుతున్నలేదు మాకు కూడా తెలియదు మేము కూడా చూస్తా ఎందుకు మాట్లాడలేదు ఆయన ఏదన్నా మా మీదకి అసత్య ప్రచారాలు చేయాలి ప్రజల్ని రెచ్చగొట్టాలంటే ఆ టైంకి వస్తారు మాట్లాడతారు నిన్న కూడా ఎవరో చెప్తా ఉన్నా నిన్న కూడా చూసాము మరి ఆ మీటింగ్ లో లడ్డు వ్యవహారంలో అందరూ అందరూ వైసీపీ వాళ్ళు చాలా స్పీడ్గా ఈ వాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు నాకే బట్టిందా మీ ఎవరికీ పట్టలేదా మీ ఎవరు మాట్లాడలేదని ఏదో అలిగి వెళ్ళిపోయారని వింటా ఉన్నాం మేము కూడా మీ దృష్టి కూడా వచ్చి ఉంటది దాన్ని బట్టి అర్థమవుతుంది మరి ఆయన ఇలాంటి సందర్భాల్లో మరి ఎందుకు మాట్లాడట్లేదో ఏంటో కాబట్టి అతను ఏమో మా మీద బురద జల్లాలంటే ముందు పెట్టారు ఇలాంటి డిఫెన్స్లో పడ్డారు కాబట్టి ఇంత హింస ఇదంతా నడుస్తుంది కదా కానీ అని చూస్తూ ఉన్నారు ఆయన కూడా